ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగుల్చల్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జామై ఓం రాం ఓం ద్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. వింత స్వప్నానుభవం. నేను వేకువన కలనన గంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. నేను వేకువన కలన గంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. తనువును ఆ ఇంటి వాకిట నిల్పితి, తనువును ఆ ఇంటి వాకిట నిల్పితి, ననుగని మానవ రూపము నాదరి నిల్చెనా. ననుగని మానవ రూపము నాదరి నిల్చెనా. నేను వేకువన కలననగంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. అనువుగా నిల్చి నాదంతాలను గని, అనువుగా నిల్చి నాదంతాలను గని, తన వేలిన రుద్దుతూ ప్రక్షాళనం చేసిన. తన వేలిన రుద్దుతూ నాదంతాలను ప్రక్షాళనం చేసిన. చెనగడి అమ్మలో నుండి వచ్చి, చెనగడి అమ్మలో నుండి వచ్చి, ఏంది కార్యము లోనికి రమ్మని చెప్పండనే.
ఎంది కార్యము లోనికి రమ్మని చెప్పండనే. నేను వేకువన కలనన గంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. తాననే తానని నన్ను చూడవచ్చిన, తాననే నన్ను చూడవచ్చిన నా భక్తునికి వాక్శుద్ధి వాక్సిద్ధి నివ్వ ప్రక్షాళన మీదనే. తాననే నన్ను చూడవచ్చిన నా భక్తునికి వాక్శుద్ధి వాక్సిద్ధి నివ్వ ప్రక్షాళన మీదనే. మనుగడ సుఖతరం చేతునని లోనికి రమ్మని పల్కి దీవించెన. మనుగడ సుఖతరం చేతునని లోనికి రమ్మని పల్కి దీవించెన. నేను వేకువన కలనన గంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. గణనిధి నాకు సర్వశుద్ధులు సర్వసిద్ధులు కలిగ నాందియని తోచన. గణనిధి నాకు సర్వశుద్ధులు సర్వసిద్ధులు కలిగించ నాందియని తోచన. ఘన జ్ఞానవరులో యోగులు యోగినులో దైవ సమానులు దీని ఫలితమే మన వివరించ గోరెదనా. నేను వేకువన కలననగంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. తనరు విధముగా తగిన రీతిగా తెలుపగోరెదన నతను తయుతమర్పణన. కనులు విప్పారెను కల చెదరిపోయెను ఈ అనుభవమే నిలచెన నను వేకువన కలనన గంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. తనువును వాయింటి వాకిట నిల్పితి ననుగని మానవ రూపము దరి నిల్చెనా.
నేను వేకువనన కలననగంటిని కలియుగేసుని ఓ ఇంటిలోన. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. ఈ వింత స్వానుభవాన్ని ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలియదు, కానీ ఇటువంటి అనుభవం ఎవరికీ కలిగి ఉండదని నా అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని మీ ముందుంచాను. దాని ఫలితాన్ని విజ్ఞులు, ఘన జ్ఞానవరులు, యోగులు, యోగినులు తెలిపిన సంతోషించదు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.